అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చైనా చేప తెచ్చుకున్నామండి. ఇది చేప సొన. 2 టైమ్స్ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి సపరేట్గా. అలాగే చేప ముక్కలు 3-4 టైమ్స్ శుభ్రంగా పసుపేసి క్లీన్ చేసుకోవాలండి. అలాగే ఉల్లిపాయ ఇలా తరుముకోవాలండి. నేను చేపల కూరలోకి బెండకాయలు ఇలా తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకోవాలి. 2 టమాటాలు, పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నానండి. ఇలా కడిగేసుకోవాలండి నీట్గా చేప ముక్కల్ని. నేను ఇది సపరేట్గా క్లీన్ చేశానండి. పసుపు హాఫ్ స్పూన్, కారం 1 స్పూన్, ఉప్పు హాఫ్ స్పూన్ వేసి బాగా కలపాలండి. 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. చైనా చేపకి ఎప్పుడూనండి సొన ఎక్కువ ఉంటుందండి. ఇలా 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి. బాగా కలపాలి, బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే టమాటా వేసుకోవాలండి. 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో బెండకాయలు వేసుకోవాలండి. అలాగే కలిపి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకోవాలండి. కారం మళ్ళీ అర స్పూన్ వేస్తున్నానండి. ఉప్పు తగినంత, పసుపు కొంచెం. ఇప్పుడు కలపాలండి బాగా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం అండి.
ఇందులోనే పక్కకి నేను ఈ సొన వేసేస్తున్నానండి.
ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు మిగతా వాళ్ళు బహుశా వాళ్ళు కూడా జైల్లో ఉండే. అందుకే చెప్తున్నాను, ఇంకా ఒక్క నిమిషం కూడా నేను ఒంటరిగా వదిలి ఎక్కడికి వెళ్ళను.
ఇప్పుడు ఇందులో ధనియాల జీలకర్ర పొడి ఒక అర స్పూన్ అండి, గరం మసాలా ఒక అర స్పూను, వేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. చేపల కూర అయితే రెడీ అండి. పైన కొత్తిమీర చల్లడమే. తనండి ఫిష్, బెండకాయ, బెండకాయ అండి. కర్రీ చాలా బాగుందండి. బెండకాయ చాలా టేస్ట్ ఉంది. సోనా చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి.